రాష్ట్ర మంత్రివర్గంలో ముదిరాజు కులస్థుడైన మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరికి మంత్రి పదవి కేటాయించడం పట్ల చిగురుమామిడి మండల కేంద్రంలో ముదిరాజ్ సంఘ నాయకులు సంబరాలు జరిపారు మంత్రివర్యులు వాకిటి శ్రీహరికి శుభాకాంక్షలు తెలుపుతూ బాణసంచా కాల్చి మిఠాయిలు పంచిపెట్టారు ఈ సందర్భంగా మాజీ జెడ్పీ ఫ్లోర్ లీడర్ ముదిరాజ్ మహాసభ జిల్లా ప్రధాన కార్యదర్శి బీసీ సంక్షేమ సంఘం గీకురు రవీందర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో బీసీ సామాజిక వర్గంలో అధికంగా పద్నాలుగు శాతం ఉన్న ముదిరాజ్ కులస్థులున్నారని ముదిరాజు కులంలో ఉన్న ఏకైక ఎమ్మెల్యే వాకిటి శ్రీహరిని గుర్తించి మంత్రి పదవి కేటాయించడం పట్ల హర్షం వెలుబుచ్చుతూ కాంగ్రెస్ అధిష్టానానికి ధన్యవాదాలు తెలిపారు గత పార్లమెంటు ఎన్నికల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముదిరాజులకు మంత్రి పదవి కేటాయిస్తామని ఇచ్చిన హామీని నిలుపుకున్నారని ఆయన గుర్తు చేశారు

చోటు దక్కినటువంటి ఒక సందర్భంగా ఇక్కడ పెద్ద ఎత్తున సంబరాలు ఏర్పాటు చేసిండు ఈ యొక్క సందర్భంగా విచ్చేసినటువంటి ఒక మా కుల బాంధవులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలంగాణ రాష్ట్రంలోనే బీసీలలో అత్యధిక జనాలు ఉన్నటువంటి ఒక కులం గుజరాజి కులం ఇవాళ పద్నాలుగు శాతం బీసీలలో పద్నాలుగు శాతం ఉన్నటువంటి ఒక ఎంకే జాతి ముజ్రాలు జాతి గుజరాజు జాతి నుండి ఒకే ఒక ఎమ్మెల్యే ఇవాళ అన్ని పార్టీల నుంచి తీసుకున్న కానీ ఒకే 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 ఒక ఎమ్మెల్యే ఉన్నప్పటికీ కూడా గతంలో రేవంత్ రెడ్డి గారు అత్యధిక జనాభా ఉన్నటువంటి ముజరాదులకు మేము మంత్రి పదవి ఇస్తామని చెప్పి ఎంపీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీ మేరకు కాంగ్రెస్ అధిష్టానం రాహుల్ గాంధీ గారు అదేవిధంగా మీనాక్షి నటరాజన్ గారు ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ముజరాదు యొక్క జనాభాను గుర్తించి ఓటు బ్యాంకును గుర్తించి ఇవాళ భక్తుల ఎమ్మెల్యే గారికి వాకిటి శ్రీహరి గారికి మంత్రి పదవులు చోటు ఇవ్వడం చాలా సంతోషకరమైనటువంటి విషయం ఈ యొక్క సందర్భంగా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము మండల శాఖ నుంచి మా ముద్ర వ్యక్తులతో అందరం కూడా మేము ధన్యవాదాలు తెలిపించుకుంటూ అదేవిధంగా పొందినటువంటి వాకిడి విచారణకు ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకున్నాము ఈ యొక్క సందర్భంగా ముగ్గురు ముగ్గురికి ఇచ్చినటువంటి ఒక మంత్రి పదవులు రెండు ఎస్సీ కేటగిరీకి ఒకటి బీసీ కేటగిరీలో ముదిలాదులకు మూడు మంత్రి పదవులు దళిత బౌజన్ల పిల్లలకు ఇచ్చి తన కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయానికి రాబోయే కాలంలో మా దిగురాలలో పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి ఒక గుర్రాళ్ళను గుర్తించి నామినేట్ పదవులలో అదేవిధంగా రేపు రాబోయే స్థానిక సంస్థల లోపల అత్యధిక సీట్లు కేటాయించాలని చెప్పి మన ముద్రి సామాజిక వర్గం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని నిలిచినటువంటి ఒక అంశాన్ని గుర్తు రాబోయే కాలంలో మాకు దామాస పద్ధతిలో మా జనాభా ప్రకారము మాకు సీట్లు కేటాయించాలి నామినేట్ పదవి కూడా కేటాయించాలి ముస్లాబాద్ శాసనసభ్యులు బీసీ సంక్షేమ మరియు రాష్ట్ర రవాణా శాఖ మాతులు బొందం ప్రభాకర్ అన్న కూడా మొన్న నలభై రెండు శాతం బీసీ బిల్లును ప్రవేశపెట్టిండు ఈ యొక్క ఆగిరికి మంత్రి పదవి వివరంలో కూడా బీసీ సంక్షేమ శాఖ మాతులు గారు కూడా తన వంతు పాత్రను తన పాత్రను పోల్చినటువంటి సందర్భంగా రేవంత్ రెడ్డితో పాటు ఉస్లాబాద్ మొన్న ప్రభాకరం కూడా ఈ యొక్క సందర్భంగా మేము బాల నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం జయ ముద్రా జై ముద్రా